కొంచెం జరుగు నువ్వు, లైట్ వస్తుంది.
ఆ లైట్ బంద్ చేయమను. ఆ లైట్ బంద్ చేయకపోతే నీడ పడుద్ది. అన్న, లైట్ బంద్ చేయండి.
రెడ్ పక్క తిప్పు, ఎరుపు పక్క తిప్పు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై పాయం! జై పాయం! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! నాయకత్వం! జై పాయం! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! గుర్తు గుర్తుంచుకో! గుర్తు గుర్తుంచుకో! గుర్తు గుర్తుంచుకో!
డబ్బులో పడిపోతుంది అది.
ప్రచారం ఎన్నో వార్డులు నిర్వహిస్తున్నారు?
దగ్గర, దగ్గర, దగ్గర.
ప్రచారాన్ని ఎన్నో వార్డులు నిర్వహిస్తున్నారు, ఎలా నిర్వహిస్తున్నారు?
ఉప్పాక గ్రామ పంచాయతీలో మొత్తం ఎనిమిది వార్డులు. సర్పంచ్ అభ్యర్థి మట్టా బాబురావు గారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ప్రచారం ఎనిమిది వార్డులలో ప్రచారం నిర్వహిస్తున్నాము. ఎనిమిది వార్డులు కూడా మంచి జోష్లో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు, సన్న బియ్యం, మన బోనస్సు, ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ మేము ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మంచి ఫామ్లోనే ఉంది. ప్రతి వార్డు కూడా మేము గెలుస్తామని నమ్మకంతో ఉన్నాం.